సింగరేణిలో గడియారం గంట మోగాల్సిందేనని, INTUC గెలవాల్సిందేనని INTUC ఆర్జీవన్ ఉపాధ్యక్షులు కచ్చకాయల సదానందం ఆశాభావం వ్యక్తం చేశారు. గోదావరిఖని జనక్ భవన్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సమస్యలు తీరాలంటే కార్మికులంతా గడియారం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. INTUC నాయకులు జనక్ ప్రసాద్ నాయకత్వంలో కార్మికులకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసి తీరుతామని, కార్మికులకు సర్కార్ సంఘం INTUC ద్వారానే న్యాయం జరుగుతుందని తెలిపారు.
మొన్న కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్బాబు మంత్రులు శ్రీధర్బాబు గారు, మరి ఈ రామగుండం గోదావరిఖనికి వచ్చి మక్కాన్ సింగ్ గారు, మరి మా INTUC ఆల్ ఇండియా అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు, మా జనక ప్రసాద్ గారు, మరి కార్మికులకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా INTUC గుర్తు గడియారం గుర్తు అని తెలియజేస్తున్నా.